హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అవుతున్నారు doctor Pradeep Reddy, MPR Global Education director. ఇప్పుడు సార్ అయితే మన స్టూడియోలో అయితే ఉన్నారు. ఇప్పుడు సార్ గారిని అడిగి మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
రైట్. సో అలాగే చాలామంది స్టూడెంట్స్ ఎలా అంటే ఎంఎస్ చేయడానికి యూకే are US, Europe ఆ కంట్రీస్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో ఎందుకంటారు సార్ వాటి మీద ఎక్కువ?
అంటే ఈ మధ్యకాలంలో మీరు చూసినట్టయితే మనము సరే MBBS కంటే కొరత ఉంది. సంవత్సరానికి 26 లక్షల మంది నీట్ రాయడం జరుగుతుంది. పోయిన సంవత్సరం 25 లక్షలు రాసినట్టయితే ఈ సంవత్సరం 26 లక్షల మంది విద్యార్థులు బైపీసీ అయిపోయి నీట్ ఎగ్జామ్ రాయడం జరిగింది. సో ఎంతోమంది విద్యార్థులకు MBBS అవ్వాలనే కలని వాళ్ళు ఒక గోల్ని రీచ్ అవ్వాలని చెప్పేసి ఈ నీట్ ఎగ్జామ్ అనేది రాయడం జరుగుతుంది. కానీ మన భారతదేశంలో 1 లక్ష సీట్లే ఉన్నప్పటికీ మిగతా 25 లక్షల మంది ఆశ నిరాశ అవ్వడం సహజంగా ఇప్పుడు జరుగుతున్న విషయం. సో దీని వలన ఎంతోమంది విద్యార్థులు ఈ 1 లక్ష సీట్సే ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు డిసప్పాయింట్ అయ్యి లేదంటే డిప్రెషన్లోకి వెళ్ళి ఇక్కడ సీట్స్ రాలేవు అనే ఒక నిరాశతో మీరు గురవ్వకుండా మీరు హ్యాపీగా అబ్రాడ్లో MBBS చేసుకోవడానికి చాలా దేశాలు ఉన్నాయి. MBBS సీట్ లక్షే ఉండడం, వీటి వల్ల చాలామంది MBBS చేయలేకపోవడం వల్ల అబ్రాడ్ వెళ్ళడం జరుగుతుంది. కానీ ఎంఎస్కి అబ్రాడ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఎంతోమంది విద్యార్థులు ఎంఎస్కి అక్కడ పే స్కేల్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి వాళ్ళు <clears throat> యూకేకి, యూఎస్కి 15 లక్షలు, 20 లక్షలు వేసి, 40 లక్షలు ఖర్చు పెట్టుకొని, లోన్లు తీసుకొని, ఇండియాలో మన డబ్బుని ఫారెన్లో ఇన్వెస్ట్ చేసి అక్కడ వాళ్ళు ఎంఎస్ చేసి, ఎంఎస్ని చేసిన తర్వాత వాళ్ళకి ఓటీపీ అని ఒక టైం ఉంటుంది. సో ఓపీటీ అని, ఈ ఓపీటీ అనేది ఏదైతే ఉందో వర్క్ పర్మిట్ లాగా, వాళ్ళు ఆ టైంలో వీళ్ళు ఆ టైంలో అక్కడ వర్క్ చేసుకోవడానికి వీళ్ళకి కొంత టైం ఇస్తుంది అనమాట ఆ కంట్రీ. సో వాళ్ళు ఆ 3 ఇయర్స్ వాళ్ళు అక్కడ సంపాదించుకున్న డబ్బును మళ్ళీ ఇండియాలో లోన్లు తీర్చేసుకోవడం, సంపాదించి ఇండియాకి పంపించుకోవడం లాంటివి చేస్తున్నారు. That's very good thing. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చినప్పుడు అయితే చాలా ఇప్పుడు మనకి చాలా స్ట్రగుల్స్ వచ్చినాయి. ఎందుకంటే వాడు ఓన్లీ మీరు వచ్చి యూఎస్లో చదువుకొని వెళ్ళిపోవాలి, మీకు జాబ్స్ చేసుకోవడానికి లేదు. అండ్ మీరు ఓపీటీ టైం అయిపోయినాక కూడా మీరు ఇక్కడ వాళ్ళకి ఆ లోపల గ్రీన్ కార్డ్, H-1B ఏదో ఒకటి రాలేదనుకోండి, he need to leave the country. So ఇలాంటి ఛాలెంజెస్ తీసుకోవడం కన్నా మన ఇండియాలో ఎంతో మంచి టాప్ కాలేజెస్ ఉన్నాయి. ఇప్పుడు నిట్ ఉంది, ఎన్ఐటి ఉంది, జేఎన్టీయూ ఉంది. సో ఇలా చాలా కాలేజెస్ ఉన్నాయి మన దగ్గర, ఐఐటి ఉంది. ఇవన్నీ కూడా మనకు మంచి ఎంఎస్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉన్న యూనివర్సిటీస్. ఇక్కడ కూడా మీరు చదువుకోవచ్చు హ్యాపీగా. మీరు ఇక్కడే సెటిల్ అయ్యి ఇండియాకి ఒక ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా అని కొత్తగా స్టార్ట్ చేసింది, స్వదేశీ అని ఒకటి స్టార్ట్ చేసిన మోడీ గారు. ఇవన్నీ కూడా ఇండియాలో ఏంటంటే మనమే ఇనిషియేట్ చేయాలి. We should innovate, we should do startups అని చెప్పేసి చాలా లోన్స్, సబ్సిడీస్ కూడా ఇస్తున్నారు.
ఎందుకంటే రీసెంట్గా పాకిస్తాన్ ఇండియా క్లాషెస్ వల్ల ట్రంప్ మనకి ఏ విధంగా సపోర్ట్ చేయలేదు, మేమే ఇండియా ఇనిషియేట్ తీసుకున్నాం అనేసి ట్రంప్ చాలా హర్ట్ అయ్యి దానికి ఇప్పుడు టారిఫ్స్ అనేది మనకు పెంచడం జరిగింది. సో ఇలా చాలా స్టూడెంట్స్కే కాదు, ప్రతి ఒక్క ఫీల్డ్లో యూఎస్కి మనం ఏదైతే రిలేషన్స్ ఉన్నాయో అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది ఈ ట్రంప్ ఉన్న రోజులు. సో ప్రతి ఒక్క విద్యార్థి మీరు యూఎస్కి, యూకేకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇండియాలో కూడా ఎంఎస్ చేసుకోవచ్చు. ఒకవేళ యూఎస్, యూకే, యూరోప్ లాంటి దేశాలకు వెళ్ళాలి అనుకుంటే ఫ్రాన్స్, యూకే, జర్మనీ ఇలాంటి దేశాలు మీరు <coughs> చూస్ చేసుకోవచ్చు. ఈ దేశాలలో కొంచెం అట్లీస్ట్ మనకి ఫ్రెండ్లీగా ఉంది ఆ కంట్రీ.
రైట్, చాలా చక్కగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir. Thank you.
Thank you అండి.